Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఆదివారం ఈనాడు సండే మ్యాగజైన్లో వచ్చినటువంటి సిల్లీ పాయింట్లోని రెండు ఫ్యాక్ట్స్ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా ఇటలీలోని మిలన్లో పౌరులు ఎప్పుడు బయటకు వచ్చేటప్పుడు చిరునవ్వుతోనే ఉండాలన్నది చట్టం. చూడండి, వెరీ ఫస్ట్ మనం ఏం రాయాలంటే ఇటలీలోని మిలన్లో అంటే ముందు మనం ఏం రాయాలంటే ఇన్ మిలాన్. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇన్ మిలాన్ అంటే మిలన్లోని. ఎక్కడుంది మిలన్? చూడండి, ఇటలీలోని అంటే which is in Italy. Which is in Italy. ఎప్పుడైనా కంట్రీ రాసేటప్పుడు ఫస్ట్ అక్షరం క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. In Milan which is in Italy. ఏదైతే ఇటలీలో ఉందో అదే మిలన్ అని రాసినప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్ లేదా దట్ అని కూడా రాసుకోవచ్చు, అది సందర్భాన్ని బట్టి వాడడం జరుగుతుంది. Comma, there is an act అంటే చూడండి, there is an act అంటే అక్కడ ఒక చట్టం ఉంది. చూడండి, యాక్ట్ అనేది చట్టం. నిన్నటి వీడియోలో యాక్ట్ అంటే చర్య తీసుకోవడం అని చెప్పడం జరిగింది. కానీ అక్కడ యాక్ట్ అనేది వెర్బ్, ఇక్కడ యాక్ట్ అనేది చట్టం అంటే నౌన్. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి యాక్ట్ అనేది నౌన్, అక్కడ ఉన్నటువంటి యాక్ట్ అనేది వెర్బ్. సందర్భాన్ని బట్టి మీనింగ్స్ మారుతూ ఉంటాయి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ని బట్టి కూడా మీనింగ్స్ మారుతూ ఉంటాయి. నౌన్ అంటే ఒక అర్థం, వెర్బ్ అంటే ఒక అర్థం, అలా వివిధ రకాల అర్థాలు వస్తూ ఉంటాయి. There is an act అంటే అక్కడ ఒక చట్టం ఉంది. ఏంటది చూడండి, which requires, which requires. చాలా జాగ్రత్తగా గమనించండి. మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా కూడా కామెంట్ రూపంలో అడుగుతూ ఉండండి. Which requires citizens, which requires citizens to smile. చూడండి చాలా జాగ్రత్తగా. Which requires, ఈ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. చూడండి, గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా రిలేటివ్ ప్రొనౌన్ అనేది దాని ముందు ఉన్నటువంటి పదానికి చెందుతుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కూడా మిలన్ అనే విషయంలో కూడా ఇక్కడ ఉండేటటువంటి విచ్ అనేది మిలన్కు సంబంధించిన సమాచారం గురించి చెబుతుంది.
అలాగే ఇక్కడ కూడా విచ్ అనేది యాక్ట్ గురించి చెబుతుంది. Which require citizens to smile. చూడండి, ఏదైతే పౌరులు చిరునవ్వు నవ్వాల్సిన అవసరం ఉందో అదే ఆ చట్టం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. There is an act which requires citizens to smile అంటే పౌరులు చిరునవ్వుతోనే ఉండాలి లేదా పౌరులు చిరునవ్వు నవ్వాల్సి ఉంది. ఎప్పుడు? Whenever they are in public అంటే వారు బయట ఉన్నప్పుడు, అంటే జనాల్లో ఉన్నప్పుడు, పబ్లిక్లో ఉన్నప్పుడు అని అంటుంటాం కదా మనం. జనాల్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా చిరునవ్వుతోనే ఉండాలి. కానీ ఇక్కడ మనకు తెలుగులో ఏముందంటే బయటకు వచ్చేటప్పుడు అని ఉంది. మనం అలా కూడా రాసుకోవచ్చు, వెనెవర్ they go out అని కూడా రాసుకోవచ్చు. There is an act which requires citizens to smile whenever they go out అని రాసుకోవచ్చు. లేదా there is an act which requires citizens to smile when they are in public. వారు జనాల్లో ఉన్నప్పుడు నవ్వుతూ ఉండాలి లేదా బయటికి వెళ్ళినప్పుడు నవ్వుతూనే ఉండాలన్నది చట్టం. ఎక్కడ? In Milan. చాలా జాగ్రత్తగా గమనించండి, మనకు సందర్భాన్ని బట్టి రాస్తూ ఉండాలి. నేను రాస్తే ఒక మీనింగ్తో రాస్తుంటాం, మరి ఒకరు రాస్తే ఇంకొక మీనింగ్తో రాస్తుంటారు. ఏదైనా ఇంగ్లీషే, కానీ చిన్న వొకాబులరీ అనేది తేడా ఉంటుంది, అది గమనించాలి. అంటే ఇక్కడ తెలుగులో ఉన్నటువంటి సమాచారాన్ని ఎగ్జాక్ట్గా ఒకే ఆర్డర్లో ఒకే వరుసలో రాయాలని ఏమీ లేదు. అక్కడ ఉండే ఆథర్ని బట్టి, అంటే చెప్పే వ్యక్తిని బట్టి ఆ కంటెంట్ అనేది, ఆ పదాలు అనేవి ఉంటాయి, అది అర్థం చేసుకోవాలి. అలాగే చూడండి, అంత్యక్రియలకి ఆసుపత్రులకు వెళుతున్న వాళ్ళకి మాత్రమే ఇందుకు మినహాయింపు ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇటలీలోని మిలన్లో పౌరులు ఎప్పుడూ బయటకు వచ్చేటప్పుడు చిరునవ్వుతోనే ఉండాలనే చట్టం. అలాగే అంత్యక్రియలకి ఆసుపత్రులకు వెళుతున్న వాళ్ళకి మాత్రమే ఇందుకు మినహాయింపు ఉంటుంది, అది గమనించాలి. దాని మీనింగ్ ఇంగ్లీష్లో ఎలా ఉందో చూద్దాం. With the exception of, with the exception. చూడండి, విత్ the exception అంటే ఎక్సెప్షన్ అంటే మినహాయింపు. మనం ది అని పలకాలి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఉండేటటువంటిది అచ్చు శబ్దం కాబట్టి. అచ్చు శబ్దం ఉన్నప్పుడు ది అని పలకాలి, హల్లు శబ్దం ఉన్నప్పుడు దా అని పలకాలి. With the exception of attending, of attending అంటే హాజరవుతుండడం. Funerals, funerals or visiting hospitals, visiting hospitals అంటే చూడండి, విజిటింగ్ హాస్పిటల్స్ అంటే ఆసుపత్రులకు మరియు అంత్యక్రియలకు వెళుతున్న వాళ్ళకి మాత్రమే మినహాయింపు ఉంటుంది. With the exception అంటే ఈ మినహాయింపుతో ఎవరికి? ఆఫ్ అటెండింగ్ అంటే హాజరవుతున్న వారికి, ఫ్యూనరల్స్ అంటే అంత్యక్రియలు, ఆర్ లేదా విజిటింగ్ హాస్పిటల్స్ అంటే హాస్పిటల్ను సందర్శిస్తున్నప్పుడు మాత్రమే. ఎవరికైనా బాగోలేనప్పుడు మనం హాస్పిటల్కి వెళ్తుంటాం, అలాంటి సందర్భాల్లో ఇలా రాయాల్సి ఉంటుంది. అలాగే ఇంకొక ఫ్యాక్ట్ తెలుసుకుందాం. అమెరికాలోని జార్జియా రాష్ట్రంలో గెయిన్స్విల్లే అనే నగరం ఉంది. ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది కాబట్టి అక్కడ వరకే చెప్పుకుందాం. ఒకసారి నేను రాస్తాను చూడండి. గెయిన్స్విల్లే అనే నగరం ఉంది కాబట్టి మనం ఏం రాయాలంటే very first there is there is a Gainesville Gainesville city. చూడండి, రాసేటప్పుడు ఇలా రాయాలి, there is a Gainesville city అంటే అక్కడ గెయిన్స్విల్లే నగరం ఉంది. ఎక్కడ? In the U S state of Georgia అంటే జార్జియా రాష్ట్రంలో. చాలా జాగ్రత్తగా గమనించాలి. చూడండి ఒకసారి చెప్పుకుందాం. అమెరికాలోని జార్జియా రాష్ట్రంలో గెయిన్స్విల్లే అనే నగరం ఉంది. There is a Gainesville city in the U S state of Georgia. English నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం కొంచెం పర్వాలేదు, కానీ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం అంటే కొంచెం కష్టం. చాలా జాగ్రత్తగా గమనించాలి. అలాగే చూడండి, అక్కడ ఇక్కడ తర్వాత హైఫన్ ఉంది చూడండి. అక్కడ చికెన్ని చేతులతో తప్ప ఫోర్క్స్తో కానీ చెంచాలతో కానీ తినడం నేరం. చూడండి, మనం ఇక్కడ వెరీ ఫస్ట్ ఏమనుందంటే అక్కడ అని హైఫన్ ఉంది కాబట్టి మనం ఏం రాయాలంటే there, there అని రాసి మనం కూడా ఇక్కడ చిన్న హైఫన్ ఇద్దాం. There it is a crime అంటే మనం ఇక్కడ ఉంది చూడండి నేరం, దాంతో మొదలు పెట్టాలి. It is a crime, it is a crime అంటే అది నేరం. ఏ నేరం? టు ఈట్. టు ఈట్ అంటే తినడం నేరం. అలా కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. తినడం నేరం. ఏం తినడం నేరం? చూడండి, to eat chicken with fork, chicken with fork, fork and spoons, fork and spoons. చూడండి, దేర్ అక్కడ it is a crime నేరం, టు ఈట్ చికెన్ అంటే చికెన్ తినడం. చికెన్ అంటే ఇక్కడ కోళ్లను అనే అర్థం వస్తుంది. జనరల్ మీనింగ్లో కూడా చికెన్ అంటే కోడి లేదా కోడి పిల్లలు అంతే తప్ప మన మాంసాన్ని చికెన్ అనకూడదు, మీట్ అని అనాలి. గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. కోళ్లను లేదా కోడి పిల్లలను తినడం నేరం. విత్ ఫోర్క్ అంటే ఏంటి? ఫోర్క్తో కానీ లేదా స్పూన్స్ అంటే చెంచాలతో కానీ తినడం నేరం.
చూడండి, చేతులతో తప్ప అని ఉంది ఇక్కడ, గమనించాలి. అంటే ఎక్సెప్ట్ హ్యాండ్స్ అని చెప్పాల్సి ఉంది. ఎక్సెప్ట్ హ్యాండ్స్ అంటే చేతులతో తప్ప, ఎక్సెప్ట్ అంటే మినహాయింపు, చేతులతో తప్ప చికెన్ని ఫోర్క్తోనూ చెంచాలతోనూ తినడం నేరం. అలాగే చూడండి, ప్రపంచంలో అత్యధిక కోళ్ల ఫారంలో ఉన్న నగరం ఇదేనట. అంటే చూడండి, this is the city, this is the city అంటే ఇదే ఆ పట్టణం లేదా ఇదే ఆ నగరం. జాగ్రత్తగా గమనించండి, this is the city which has the largest number of chicken farms, which has the largest number of chicken farms, number of chicken farms అంటే ఇది ఎలా కనెక్ట్ అవుతుందో చూద్దాం ఒకసారి. చూడండి, ఇన్ the world. చూడండి, this is the city which has the largest number of chicken farms in the world. చూడండి, ఈ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఈ రిలేటివ్ ప్రొనౌన్ దేనికి సంబంధించింది? ఇక్కడ ఉన్నటువంటి నౌన్కి సంబంధించింది. చూడండి, ఇక్కడ విచ్ అనేది ఎప్పుడు రాసుకోవాలంటే ఎక్కడైతే ప్రపంచంలో అత్యధిక కోళ్ల ఫామ్లు కలిగి ఉందో అదే ఆ నగరం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. This this is the city which has the largest number of chicken farms అంటే పెద్ద మొత్తంలో కోళ్ల ఫామ్లు ఉన్నాయి. ఎక్కడ? ఇన్ the world, ప్రపంచంలో. ఏ పట్టణం అది? గెయిన్స్ విల్లే అనే నగరం ఉంది. ఆ నగరంలో అత్యధికంగా కోళ్ల ఫామ్లు ఉన్నాయి. తమకి కోట్లు ఆర్జించి పెడుతున్న కోడిపైన మమకారంతో ఈ చట్టం తెచ్చారట. చూడండి, this act అంటే ఈ చట్టం గుర్తుపెట్టుకోవాలి. This act has been implemented అంటే చూడండి, హ్యాస్ బీన్ ఇంప్లిమెంటెడ్ చాలా జాగ్రత్తగా గమనించాలి, స్ట్రక్చర్స్ కూడా గమనిస్తూ ఉండండి. Implemented, this act has been implemented అంటే ఈ చట్టం అమలుపరచబడింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఇక్కడ this act అనేది ఆబ్జెక్ట్, అలాగే ప్లస్ హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఉండాలి. ఇక్కడ ఇక్కడ ఏమనుంది? హ్యాస్ అని ఉంది. ఎందుకంటే ఇక్కడ యాక్ట్ అనేది సింగులర్ కాబట్టి హ్యాస్ అని రావడం జరిగింది. అలే అలాగే బీన్ అనేది స్ట్రక్చర్లో ఉంటుంది, plus V three. This act has been implemented అనేది వి త్రీ. ఇది చట్టం చేయబడింది, ఎవరు చేశారో మనకు అనవసరం అన్నప్పుడు ఇలా ప్యాసివైజ్లో చెప్పుకోవాల్సి ఉంది. విత్ ఏ ఫోకస్, చూడండి చట్టం చేయబడింది, ఎందుకు చేయబడింది? విత్ ఏ ఫోకస్ అంటే శ్రద్ధతో.
With a focus అంటే శ్రద్ధతో చేయడం జరిగింది లేదా మమకారంతో చేయబడింది. సందర్భాన్ని బట్టి మనం వాడుతూ ఉండాలి. With a focus on chicken welfare, చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి. On chicken welfare, on chicken welfare అంటే కోళ్ళ యొక్క సంక్షేమం కోసం, కోళ్ళ యొక్క సంక్షేమం కోసం ఈ చట్టం అమలుపరచబడింది. చికెన్ అనేది కోడి, వెల్ఫేర్ అంటే సంక్షేమం. గమనిస్తూ ఉండాలి ఇలాంటివి. కోళ్ళ యొక్క సంక్షేమం కోసం ఈ చట్టం చేయబడింది. అండ్ మరియు it generates, it generates అంటే ఆర్జించడం. It generates అంటే ఉత్పత్తి చేస్తుంది. ఏం ఉత్పత్తి చేస్తుంది? Millions of rupees, millions of rupees in revenue అంటే కోట్ల కొలది ఆదాయం తెచ్చిపెడుతున్న కారణంగా వాటి వాటి మీద మమకారంతో ఈ జార్జియా రాష్ట్రంలోని గెయిన్స్విల్లే అనే ప్రాంతంలో కోళ్లను చెంచాలతోనూ లేదా ఫోర్క్స్తోనే తినడం నేరం అనే చట్టం చేసింది. మీరు ఏ ఆర్టికల్ అయినా తీసుకోండి, ఒక్కొక్క సెంటెన్స్ను విడదీసి స్ట్రక్చర్స్ని అప్లై చేసుకుంటూ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.